హలో ఫ్రెండ్స్, రానున్న రోజుల్లో మనకి కార్తీక మాసం అయితే రాబోతుంది కదండి. అయితే ఈ కార్తీక మాసము నెల అంటేనే అన్ని నెలల కన్నా అతి ఉత్తమమైనది ఈ కార్తీక మాసము.
ఈ కార్తీక మాసంలో చేసేటటువంటి పూజలకి, వ్రతాలకి, నోములకి ఎంతో విశిష్టత, ఎంతో ఫలితం అయితే మనకి లభిస్తుందండి. అందుకే అతి ఉత్తమమైన మాసము ఈ కార్తీక మాసము.
అంతేకాదండి, ఈ కార్తీక మాసంలో మనము వెలిగించేటటువంటి దీపాలకి అలాగే మనము చేసేటటువంటి దానాలకి ఎంతో ఫలితం అయితే మనకి లభిస్తుందండి. అందుకనే ఈ కార్తీక మాసంలో మనము ప్రతిరోజు కూడా
తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేచి చన్నీటితో తలస్నానము చేసి చుక్కలు ఉండగా, అంటే కృత్తిక నక్షత్రం ఉన్నప్పుడు మనం దీపాలను వెలిగించామంటే అదే కార్తీక దీపాలండి.
అలా
కృత్తిక నక్షత్రం ఉన్నప్పుడు మనం దీపాలను వెలిగించుకున్నామంటే ఈ కార్తీక దీపాలకి ఎంతో విశిష్టత అయితే ఉన్నదండి. మనము తెలిసి కానీ తెలియక కానీ ఎలాంటి పాపములు చేసినా సరే ఈ టైంలో చేసే దీపారాధనకి మనకి పాపాలన్నీ కూడా తొలగిపోతాయని అంటారండి. అదేవిధంగా శివపురాణం కూడా చెబుతుందండి.
ఈ కార్తీక మాసంలో నీటి దీపాలను వెలిగించడం, ఉసిరి దీపాలను వెలిగించడం, సాలగ్రామ దానం చేయడం, పిండి దీపాలను వెలిగించడం, బ్రాహ్మణులకు స్వయంపాక దానం చేయడం చాలా ఉత్తమమండి. కార్తీక మాసం అంటేనే శివకేశవులకి ఇద్దరికీ కూడా ప్రీతికరమైన మాసం అండి. ఈ కార్తీక మాసంలో శివకేశవులు ఇద్దరినీ కూడా పూజించుకోవాలండి. అయితే తెల్లవారుజామునే మనము కృత్తిక నక్షత్రం ఉన్న టైంలోని చుక్కలు ఉండగా మనము దీపాలను అయితే తులసి కోట దగ్గర మొదటగా పెట్టుకోవాలండి. అప్పుడు కార్తీక దామోదరుడికి పూజ చేసినట్టయితే అవుతుందండి. ఈ విధంగా మనము తెల్లవారుజామున చేసిన దీపాన్నే కార్తీక దీపము అని అంటారండి. అయితే ఈ కార్తీక మాసము నెల రోజులు కూడా చేయవచ్చునండి. నెల రోజులు చేయలేని వాళ్ళు సోమవారాలైనా చేయవచ్చునండి. అలాగ కూడా చేయలేని వాళ్ళు పౌర్ణమి రోజునాడు, ఏకాదశి రోజునాడు, ద్వాదశి రోజునాడైనా సరే కార్తీక దామోదరుణ్ణి, ఆ శివయ్యని కూడా చక్కగా పూజనైతే చేసుకోవచ్చునండి. అలాగా కూడా చేయలేము అనుకున్న వాళ్ళు కార్తీక మాసంలో ఒక్కరోజైనా సరే ఏదో ఒక రోజు పూజని ఆచరించినట్టయితే దీపాలు వెలిగించిన, దానాలు చేసిన కోటి రెట్లు ఫలితం అయితే లభిస్తుందండి మనకి. అయితే ఈ పూజని మనము బ్రాహ్మీ ముహూర్తంలో చేయాలి అని అంటాం కదండి. బ్రాహ్మీ ముహూర్తము అంటే మూడు నుంచి నాలుగున్నర లోపు, అంటే ఈ నక్షత్రాలు ఉండే టైంలో మనము
దీపాలని వెలిగించుకోవాలి కాబట్టి అన్నీ అప్పటికప్పుడు చేసుకోవాలంటే కుదరదు కదా. అందుకని
తులసి కోట దగ్గర ముందు రోజు సాయంత్రమే ఇలాగా శుభ్రంగా పేడతో కానీ పసుపుతో కానీ అలికి చక్కగా ముగ్గులను అయితే వేసుకొని ఉంచుకోవాలండి. తెల్లవారిన తర్వాత మనము చుక్కలు ఉండగా దీపం పెట్టాలి కాబట్టి ఇదంతా చేయాలంటే కుదరదు కాబట్టి ముందు రోజు నైటే ఇలాగా తులసి కోటనైతే అందంగా అలంకరించేసుకోవాలండి. అయితే ఈ కార్తీక మాసంలో మనము తెల్లవారుజామునే దీపాన్ని ఎందుకు పెట్టుకోవాలి అనే డౌట్ అయితే వస్తుంది కదండి. అయితే తెల్లవారుజామున చుక్కలు ఉండగా మనము అంటే కృత్తిక నక్షత్రం ఉండగా దీపం పెట్టామంటే ఆ దీపము కార్తీక దామోదరుడికి చెందుతుందండి. ఆ తర్వాత తెల్లారిన తర్వాత చేసేటటువంటి దీపము శివయ్యకి చెందుతుందండి. అయితే ఈ కార్తీక మాసంలో మనము హరిహరులు ఇద్దరినీ కూడా పూజించుకోవాలి కాబట్టి కార్తీక దామోదరుడికి మనం తెల్లవారుజామునే పెట్టాలి. తెల్లారిన తర్వాత దీపం పెడితే అది శివయ్యకి ఒక్కరికే చెందుతుందండి. అందుకనే తెల్లవారక ముందు విష్ణువుని, తెల్లారిన తర్వాత శివయ్యని కూడా పూజించుకోవాలండి. హరిహరుల్ని ఇద్దరినీ కూడా కలిపి పూజించే మాసమే ఈ కార్తీక మాసము. ఈ మాసం అంటే శివునికి ఎంతో ఇష్టమైన మాసం అండి. అందుకనే శివునికి అభిషేకాలతో, అర్చనలతో, భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలండి. ఒక్క చెంబు నీళ్ళని వేసి పూజించినా సరే ఆ శివయ్యకి ఎంతో ఇష్టమని అంటారండి. అందుకనే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివునికి అభిషేకాలని మనం ఈ కార్తీక మాసంలో చేయించుకోవాలండి. అభిషేకము మనం సొంతంగా కూడా చేసుకోవచ్చండి. అయితే ఇక్కడ నేను శివలింగం ఉందండి. ఈ లింగాన్ని నేను కాశీ నుంచి అయితే తెచ్చుకున్నానండి. ఈ లింగానికి మనము నెలంతా చేయాలి అనుకునే వాళ్ళు ఇలాగా వట్టి నీళ్లు వేసి స్వామిని మనం అభిషేకించుకున్నామంటే చాలండి, ఆ శివయ్య తండ్రి మనల్ని ఎంతో అనుగ్రహిస్తాడు. స్వామి శివుడు మనల్ని ఏమీ కోరడండి. చెంబుడు నీళ్ళు వేసినా చాలు, ఆయన మనకి ఎంతో పుణ్యాన్ని పర ప్రసాదిస్తాడండి. అందుకని ఈ కార్తీక మాసంలో శివయ్యని మన అభిషేకాలతో పూజించుకోవాలండి. ఇలా నీళ్లు వేసుకొని ఒక బిల్వదళం పెట్టి మనం స్వామిని అర్చించుకున్నట్టయితే ఈ కార్తీక మాసంలో కోటి రెట్లు పుణ్యం మనకి లభిస్తుందండి. అయితే సోమవారాలు ప్రత్యేక రోజుల్లో మనము కార్తీక మాసం నెలంతా చేయలేని వాళ్ళు ఉంటారు కదా, ఇలాగ సోమవారాల్లో మనము శివుణ్ణి అభిషేకించుకోవాలండి. పంచామృతాలతోని పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఈ ఐదు వేసి కూడా స్వామిని అభిషేకించుకోవచ్చునండి. అయితే మనకు చాలామంది నెలంతా చేయలేని వాళ్ళు ఉంటారు కదా, ఇలాగ సోమవారాల పూట స్వామిని అభిషేకించుకోవచ్చండి. ఇలాగ ఇంటిలో చేసుకోలేము అనుకున్న వాళ్ళు గుడికి కూడా వెళ్ళి స్వామికి అభిషేకాలని నిర్వహించుకోవచ్చండి. అయితే మనం సొంతంగా మన చేత్తో మనము అభిషేకించుకున్నామంటే ఆ శివునికి మనం ఎంతో దగ్గరగా ఉన్నట్టు మన మనసుకైతే తృప్తిగా ఉంటుందండి.
శివయ్యని
అందుకనే మనం సొంతంగా చేసుకోగలిగితే ఇలాగ అభిషేకాలని చేసుకోవచ్చండి. శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి స్వయంగా చేసుకుంటే ఆ తృప్తి మరి చాలా బాగుంటుందండి.
అయితే స్వామిని ఇలా అభిషేకించేటప్పుడు మనము మనసులోని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ మనము అభిషేకాలను అయితే చేసుకోవాలండి. ఈ అభిషేకం చేసిన పంచామృతాలు తర్వాత పూజ అనంతరం మనం స్వీకరించుకోవచ్చునండి. ఆ తర్వాత స్వామిని శుద్ధి చేసేసుకొని మనం ఇలా మళ్ళీ మూడు సార్లు నీళ్ళని వేసుకొని
గంధంతో కుంకుమతోని అన్నిటితోటి పూలతోటి అలంకరించుకోవాలండి. అయితే ఇక్కడ స్వామి అభిషేక ప్రియుడు కాబట్టి ఉట్టి పంచామృతాలే కాదండి, వివిధ రకాల ఫ్రూట్స్ జ్యూసులతోటి అలాగే మనకి కొబ్బరి నీళ్ళతోటి అందుబాటులో దొరికేటటువంటివన్నీ కూడా వేసి స్వామిని అభిషేకించుకోవచ్చండి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి మనము శివయ్యకి ఏ విధంగా అభిషేకాలు చేసుకోవాలో అన్ని విధంగా అభిషేకం అయితే చేసుకోవచ్చండి.
అయితే మనము ఇలాగ వివిధ
వివిధ రకాలతో ఎన్నో రకాల పూలతో అలంకరించినా సరే ఒక బిల్వదళం అయితే తప్పనిసరిగా ఉండాలండి శివయ్యకి. మనకి బిల్వదళాలు దొరకకపోతే ఒక బిల్వదళంతోనైనా సరే శివయ్యని ఈ కార్తీక మాసంలో పూజించుకోవాలండి. ఇలాగా మనం అంతా అలంకరించేసుకున్న తర్వాత స్వామికి ఇక్కడ నేను స్ఫటికమాలనైతే వేశానండి.
అయితే ఈ నెల రోజులు
చేసేటటువంటి వాళ్ళైనా సరే, లేదంటే సోమవారాలు చేసేటటువంటి వాళ్ళైనా సరే ముందుగా మనం గణపతిని ఆరాధించుకోవాలండి. ఆ తర్వాత నేను ఇక్కడ పిండి దీపాలను అయితే పెట్టుకుంటున్నానండి. ఈ కార్తీక మాసంలో పిండి దీపాలకి చాలా విశిష్టత అయితే ఉందండి. ఒక్క పిండి దీపంతో శివయ్య నామాలను పెట్టి స్వామికి దీపం పెట్టామంటే ఆ దీపము ఆ శివయ్య తండ్రికి చెందుతుందండి. అందుకనే పిండి దీపాలని, ఉసిరి దీపాలని మనకు వీలు తగ్గట్టుగా ఈ కార్తీక మాసంలో దీపాలను వెలిగించుకోవాలండి.
ఈ కార్తీక మాసంలో వివిధ రకాల దీపాలన్నీ పెడతారు కదండి. అయితే ఎలాంటి దీపం పెట్టినా కోటి జన్మల పుణ్యం అయితే మనకి లభిస్తుందండి.
తెలిసి కానీ తెలియక కానీ మనము చేసిన పాపాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా మనకి తొలగిపోతాయండి. ఈ కార్తీక దీపానికి అంత విశిష్టత అయితే ఉందండి. అలానే ఈ కార్తీక మాసంలో మనము ప్రతిరోజు గుడికి వెళ్ళగలిగితే వెళ్ళవచ్చునండి. లేదు అనుకుంటే సోమవారాల పూటనైనా సరే గుడికి వెళ్ళి శివయ్యని మనము అభిషేకాలతో పూజించుకున్నామంటే స్వామికి మనకే కాకుండా మన కుటుంబానికి, మన వంశానికి కూడా ఎలాంటి కష్టాలు అన్నవి రావు అని అంటారండి. మన వంశంలోని వాళ్ళు ఎవరైనా కానీ తెలిసి కానీ తెలియక కానీ చేసిన తప్పులు ఏమన్నా ఉంటే వాళ్ళకి కూడా ముక్తి లభిస్తుందని అంటారండి. అందుకనే ఈ కార్తీక మాసంలో పెట్టేటువంటి దీపానికి అంత ప్రాముఖ్యత అయితే ఉన్నదండి. అంతేకాకుండా మన కుటుంబంలో ఉన్న మన పిల్లలకి అందరికీ కూడా ఈ కార్తీక దీపం వెలిగించడం వల్ల ఆ పుణ్యం కూడా వాళ్ళకి లభిస్తుందండి. మనం చేసేటటువంటి పుణ్యాలు, దానాలు, దీపాలు ఇవన్నీ కూడా మన కుటుంబానికి కూడా వృద్ధి చెందేటట్టు చేస్తాయండి. ఈ కార్తీక దీపాలకి అంత విశిష్టత అయితే ఉందండి.
అయితే ఈ కార్తీక మాసం చేసేటటువంటి వాళ్ళు కొన్ని నియమాలను అయితే పాటించాలండి. రెండు పూటలా కూడా మనము దీపాలని వెలిగించుకోవాలి. అలాగే భూశయనం చేయాలండి, బ్రహ్మచర్యం పాటించాలి. అలానే
ఒక్కపూట భోజనం చేయాలండి. అంటే ఉదయం భోజనం చేయకుండా రాత్రులు తింటారు, దానినే నక్తము అని అంటారు. అలా చేయలేని వాళ్ళు మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం అయితే ఏదోటి అల్పాహారాన్ని తీసుకోవాలండి. అయితే మనము ఇక్కడ శివయ్యని విభూతితోటి, గంధంతో, శ్వేత అక్షింతలతోటి ఇక్కడ పూజనైతే చేసుకుంటున్నానండి. ఇలా చేసుకుంటే స్వామికి చాలా ఇష్టము. అయితే ఇందులోని మనము శ్వేత అక్షింతలు అని అన్నాను కదండి. శ్వేత అక్షింతలు అంటే బియ్యంలో విభూతిని కలిపి అక్షింతల్ని చేయాలండి. వాటిని శ్వేత అక్షింతలు అని అంటారు. ఇలాగా స్వామికి శ్వేత అక్షింతలతో పూజించినట్లయితే ఆ శివయ్యకి చాలా ఇష్టం అండి. తెలుపు రంగు ఏవైనా సరే స్వామికి చాలా ఇష్టమని అంటారండి. అందుకనే విభూతి, గ్రంథము, శ్వేత అక్షింతలతో స్వామిని మనం పూజించుకోవాలండి. ఆ తర్వాత ఇలా పూజ చేసుకున్న తర్వాత మనము పూజని యథావిధిగా మన పుస్తకంలో ఉన్నట్టుగా షోడోపచార పూజను కానీ పంచోపచార పూజను కానీ పూర్తి చేసుకున్న తర్వాత మనం ఈ బుక్లోని అష్టోత్తరాలు ఉంటాయండి. ఆ అష్టోత్తరాలని చదువుకుంటూ మన దగ్గర ఉన్న బిల్వదళాలని ఒకటి ఒకటి ఉంచుతూ అష్టోత్తరాలు ఒక్కొక్క నామానికి ఒక్కొక్క బిల్వదళం వేస్తూ స్వామిని అయితే పూజించుకోవాలండి. బిల్వదళాలు లేని వాళ్ళు అక్షింతలతో అయినా సరే, అంటే శ్వేత అక్షింతలతో అయినా సరే స్వామిని పూజించుకోవాలండి. అయితే ప్రతిరోజు కూడా ఇంత పెద్ద పూజని చెయ్యాలా అని అనుకునే వాళ్ళు ఎవరైనా సరే పూజ అంతా కూడా చేయవలసిన అవసరం లేదండి. కనీసం కార్తీక దీపాన్ని పెట్టి స్వామిని మనము ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనుకుంటూ పూజించినా సరే ఆ స్వామి మనకి అనుగ్రహిస్తాడండి. నెల రోజులు చేసిన ఫలితము అదే విధంగా మనం ఒక దీపం పెట్టి స్వామిని పూజిస్తే ఆ దీపానికి మనకి కోటి రెట్లు ఫలితం అయితే లభిస్తుందండి. ఈ కార్తీక మాసంలో చేసేటటువంటి దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నదని అన్నాను కదండి.
ప్రతిరోజు కూడా తెల్లవారుజామునే లేచి ఒక దీపం పెట్టినా సరే స్వామి అయితే మనకి అనుగ్రహిస్తాడండి.
ఈ విధంగా కార్తీక మాసంలో వివిధ రకాలుగా హరిహరులిద్దరినీ కూడా పూజించినట్లయితే మన శక్తి కొలదే మనం పూజించిన ఆచరించిన ఆ స్వామి అంటే హరిహరులు ఇద్దరూ కూడా మనల్ని అనుగ్రహిస్తారండి. ఇలాంటి మాసము పుణ్యమైన మాసము మనకి సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఈ పుణ్యమాసాన్ని మనం ఆచరించుకుంటే స్వామిల అనుగ్రహం అయితే మనకి తప్పకుండా లభిస్తుందండి. ఈ విధంగా స్వామికి అంటే కార్తీక దామోదరుడికి, ఆ పరమేశ్వరుడికి ఓం నమో పార్వతీ పతియే నమః అనుకుంటూ, ఓం నమో లక్ష్మీ నారాయణాయ నమః అనుకుంటూ స్వామిలిద్దరినీ కూడా మనము పూజించుకోవాలండి ధూప దీప నైవేద్యాలతో. అయితే మన దగ్గర రోజు ఏదో ఒక నైవేద్యం, ఒక పండు కానీ బెల్లం కానీ ఇలాగ ఏది ఉంటే అది పెట్టి స్వామివారిని అయితే మనము పూజించుకోవచ్చండి. అయితే పూజనంతా కూడా అయిన అనంతరము మంగళహారతిని అయితే ఇచ్చేసుకోవాలండి. స్వామికి మంగళహారతిని ఇచ్చేసిన తర్వాత ఆ హారతిని స్వామికి చూపించేసిన తర్వాత మనము కూడా కళ్ళకు అద్దుకొని పూజనైతే ముగించుకోవచ్చునండి. అయితే ఫ్రెండ్స్, పూజ అంతా అయిపోయిన అనంతరము మనము గుడికి వెళ్ళి గుడి దగ్గర దీపాలు వెలిగించినట్టయితే చాలా మంచిదండి. అంటే ఉదయం వేళల్లో మనకి పూజ అంతా ఉంటుంది కాబట్టి తెల్లవారుజామునే నిద్ర లేస్తాం కాబట్టి అలసటగా అనిపించినట్టయితే కాసేపు విశ్రాంతి తీసుకుని సాయంత్రం సంధ్యా సమయంలోనైనా ఆ శివయ్య గుడిలో మనం దీపం వెలిగించినట్టయితే చాలా మంచిదండి. సాయంత్రం సంధ్యా దీపానికి ఉన్న విశిష్టత చాలా ప్రాముఖ్యమైనదండి. అలాగా మనము సాయంత్రం వెళ్ళి గుడిలోని దీపం వెలిగించినట్టయితే మనకి కోటి జన్మల పుణ్యం అయితే లభిస్తుందండి. అలానే మనము ముఖ్యమైన తిథులలో అంటే ఏకాదశి, పౌర్ణమి, ద్వాదశి ఇలాంటి ముఖ్యమైన గడిలు వస్తాయి కదండి ఈ కార్తీక మాసంలో. అలాంటి టైంలో ఆకాశ దీపాన్ని వెలిగించినట్టయితే చాలా మంచిదండి. స్వామివారికి ఈ నెలలో ఆకాశ దీపాన్ని పెట్టినట్టయితే ముక్కోటి దేవతలకి మనం వెలుగుని చూపించినంత ఫలితం అయితే మనకి లభిస్తుందని ఆకాశ దీపాన్ని అయితే వెలిగిస్తారండి. ఆకాశంలో ఉండే చీకటి అంతా కూడా దేవతలు నడిచేటప్పుడు ఆ వెలుగు కనబడుతుందని అంటారండి. అందుకని ఆకాశ దీపాన్ని సమయంలో వెలిగించినట్టయితే చాలా మంచిదండి.
సాయంత్రం
అలానే ఇంటిలోని నీటిలో జలదీపము అంటారు. ఈ దీపాన్ని కూడా మనం వదిలినట్టయితే చాలా మంచిదండి. ముందుగా మనం శుభ్రమైన నీళ్లు పట్టుకుని ఆ నీళ్ళని గంగేచ, యమునేచ, కృష్ణ గోదావరి, తుంగభద్ర నదీం జలంకురు అనుకుంటూ నీళ్ళని శుద్ధి చేసుకుని దీపాన్ని అయితే వదులుకోవాలండి. ఇంతేనండి కార్తీక మాసం పూజా విధానము. నెల రోజులు సోమవారాలప్పుడు ఏ విధంగా చేసుకోవాలన్నది మీకైతే ఈ వీడియోలో అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
అయితే ఫ్రెండ్స్, ఈ విధంగా పూజ అంతా చేసుకున్న తర్వాత రోజుకొక అధ్యాయం చొప్పున కార్తీక పురాణం చదువుకున్న, మనం ఎవరికైనా చదివి వినిపించినా సరే కార్తీక మాసం చేసిన నెల రోజుల పుణ్యం కూడా మనకి లభిస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా.